లేదు. జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి విజన్ ఎలాంటిది, చంద్రబాబు నాయుడు గారి విషం ఎలాంటిది? జగన్ 17 ప్రభుత్వ మెడికల్ కాలేజీలు తెచ్చారు, బాబు రాష్ట్రమంతా నకిలీ మద్యం ప్లాంట్స్ తెచ్చారు. 17 ప్రభుత్వ మెడికల్ కాలేజీల నిర్మాణానికి అయ్యే ఖర్చు 8,200 కోట్లు. నకిలీ మద్యం తాగించి బాబు అండ్ గ్యాంగ్ దోచేసింది 5,280 కోట్లు. కిడ్నీలు లివర్లు పాడైతే అక్కడ ట్రీట్మెంట్ చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చినటువంటి ప్రభుత్వ మెడికల్ కాలేజీలు. కిడ్నీలు లివర్ల పైన ఇక్కడ సారా వ్యాపారం చేస్తారు చంద్రబాబు నాయుడు గారు తెచ్చినటువంటి సారా ప్లాంట్లలో. ప్రాణాలు ఎలా కాపాడాలో అక్కడ వైద్య విద్యార్థులకు నేర్పిస్తారు. ప్రజల ప్రాణాలతో వ్యాపారం ఎలా చేయాలో ఇక్కడ వీళ్ళు నేర్చుకున్నారు. అది పేదవాడి ఆరోగ్యాన్ని కాపాడే దేవాలయం ఏది? Medical college. ఇప్పుడు మన సారా ప్లాంట్ చూద్దాం. ఇది పేదోడి ఆరోగ్యాన్ని చిదిమేసే సారా కర్మాగారం. ఇది మనం తెచ్చినటువంటి ఫ్యాక్టరీలు, పెట్టుబడులు. కంటి ముందున్న ప్రభుత్వ మెడికల్ కాలేజీలు బాబు కనిపించడం లేదట. కంటికి కనబడకుండా నారావారి నకిలీ సారా ప్లాంట్లు మాత్రం నడిపిస్తారట. ఒకేసారి 17 ప్రభుత్వ మెడికల్ కాలేజీల నిర్మాణం చేపట్టడం జగన్ బ్రాండ్. అది బ్రాండ్ అంటే. రహస్యంగా నడుపుతున్న నారావారి సారా ప్లాంట్లో దొరికేది నకిలీ బ్రాండ్. జగన్ అనే ఒరిజినల్ బ్రాండ్ ఎక్కడా? ఈ నకిలీ సారా బ్రాండ్లు ఎక్కడా? ఏది విజన్?